అందరూ నమస్కారం, నేను మీ రమేష్. నేను సినిమాలకి రివ్యూలు లాంటివి చేయను, చేసిన వాళ్ళని చిల్లర ఎదవల కింద చూస్తాను. ఎందుకంటే సినిమా అన్నది ఎంతోమంది కష్టంతో కూడుకున్నది. అలా సినిమాలు హిట్ అవుతూ వెళ్తూ ఉంటే ఇండస్ట్రీకి మంచి జరుగుతూ ఉంటుంది. రివ్యూ చేయడానికి పెద్దగా తెలివితేటలు అవసరం లేదు. ప్రతి చిల్లరగాడు ఒక ఫోన్ కెమెరా పట్టుకొని ఆ సినిమాలో ఇది బాగాలేదు అది బాగాలేదు అని చెప్పి ఏవో వ్యూస్ సంపాదించి వచ్చిన చిల్లరతో వాడేదో హీరోలా కుక్కబతుకు బతికేస్తూ ఉంటాడు. అయితే తెలుగు సినిమా భ్రష్టు పట్టే పరిస్థితి వస్తున్నప్పుడు ఈ రివ్యూయర్లు కానీ లేదా బాగా ఫాలోయింగ్ అయిన యూట్యూబర్లు కానీ వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? హిట్ 4 అని 3 or 4 3 అనుకుంటా, నానితో తీసిన సినిమా, శైలేష్ కొలను అన్న వ్యక్తి డైరెక్టర్. సరే, హిట్ సిరీస్ గురించి అందరికీ తెలిసిందే. మొదట విశ్వక్సేన్ గారు నటించిన సినిమా చక్కగా ఉంటుంది, కొంచెం డార్క్గా ఉన్నా పర్వాలేదు అనిపిస్తుంది. అది హిట్ అయ్యాక డైరెక్టర్ ఇంకాస్త ముందుకెళ్ళి అడవిశేష్తో రెండో సిరీస్ తీశారు. ఆ సినిమాలో డోసులు కాస్త ఎలా అంటే కాస్త రొమాంటిక్గా బెడ్రూమ్ సీన్లు ఇవన్నీ క్రియేట్ చేస్తూ ఇంకాస్త తన స్థాయిని ఇంకాస్త పెంచుకుంటూ వెళ్ళారు. సరే, మూడో దగ్గరికి వచ్చేసరికి తన నుంచి ఎక్స్పెక్టేషన్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి సినిమా హిట్ అవ్వడానికి తను ఎంచుకున్నవి రెండు ప్రధానమైన అంశాలు. ఒకటి బ్లడ్ షెడ్, రక్తపాతం. రెండోది బూతులు. అంటే సహజంగా ఒక అమ్మకి అబ్బకి పుట్టిన వాడెవడు మాట్లాడిన ఒక భాషని ఎవరికి పుట్టారో పనికి మాలిన ఎదవలు కొంతమంది తెలుగు సినిమాని భ్రష్టు పడ్డానికి వచ్చి వాళ్ళు రాసిన భాష, దాన్ని వాడే విధానం ఆ సినిమాలో మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సరే, చీప్ వెధవలు సినిమా ఇండస్ట్రీలో వాళ్ళ పేరు కాపాడుకోవడానికి లేదా వాళ్ళకున్న రీజన్లు వాళ్ళకు ఉంటాయి కాబట్టి ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటారు. కానీ ప్రజలుగా మనమేం చేసాం? ఇంతమంది వేలు లక్షలు ఫాలోయింగ్ అని యూట్యూబర్లు కానీ వీళ్ళందరికీ ఇది సమస్య కింద కనిపించలేదా? ఒక సినిమా మీ కుటుంబంలో నలుగురు మనుషులు ఉంటే ఆ నలుగురు మనుషులతో కలిపి మీరు చూడలేని పరిస్థితి ఉంది అంటే ఆ సినిమాని మనం ఇంకా ప్రోత్సహిస్తున్నామంటే మనలో ఎంత తప్పు ఉంది? అంటే మీరు అదే భాషని మీ చెల్లితో మీ అక్కతో మాట్లాడగలరా? కానీ సినిమాలో వాళ్ళు మాట్లాడితే మీరు ఎందుకు చూస్తున్నారు? అదే రక్తపాతం కళ్ళు ముయ్యకుండా మీ పిల్లలకి మీరు చూపించగలరా? ఆ సినిమా హీరో ఆడి పిల్లలకు చూపిస్తాడా?
ఆ సినిమాలో హీరోయిన్ చేసే పనులన్నీ వాడి భార్యతో చేయిస్తాడు, లేదా ఆ దర్శకుడు చేయిస్తాడు. మినిమం కామన్ సెన్స్ ఉండాలి. మనం ఎవరిని ఆదరిస్తున్నాం అన్నది మనకు ఆ మాత్రం తెలియకపోతే నిజంగా మనం బ్రతికిన బ్రతుకు వేస్ట్. ఎప్పుడైతే మనం ఇలాంటి ఎదవల్ని ఎంకరేజ్ చేయకుండా, దానికి ఓపెనింగ్కి 150 కోట్లు వచ్చాయి, 200 కోట్లు వచ్చాయి, ఆ హీరో ఎవడో 200 కోట్లు క్లబ్లు చే, ఎవడికి కావాలరా? ఎవర్రా మీరందరూ చిల్లర ఎదవలు? చిల్లర అమ్ముకొని డబ్బుకు అవసరమైతే తల్లిని చెల్లిని అమ్ముకునే పనికి మాలిన ఎదవల్ని సపోర్ట్ చేస్తూ సిగ్గు అనిపించట్లేదు? మార్పు రావాలి, కంపల్సరీగా రావాలి. ఇదేదో మార్పు రావాలి, మార్పు తేవాలి, ప్రజారాజ్యం డైలాగ్ కాదు. ఒక సినిమా ఒక కుటుంబంలో ఉన్న నలుగురు కలిసి చూస్తున్న రోజే అది సినిమా. దాన్ని మాత్రమే ఎంకరేజ్ చేయాలి. వాడెవడో రానా నాయుడు అని వస్తాడు, బూతులు మాడుతుంటాడు. మీరు ఇంట్లో కూర్చుని నెట్ఫ్లిక్స్లో చూస్తారా? చూపించండి మీ ఆడపిల్లలకి, మంచిదే. సమాజానికి వాళ్ళు ఆడపిల్లలు ఇంకాస్త బేవర్ చదువులకి పనికొచ్చే టైప్లో తయారవుతారు. అందరూ మంచిగా తయారైతే ఉపయోగం ఉంటుంది. మారాలి, ఖచ్చితంగా మారాలి. రేపొద్దున్న ఎవడైనా బూతు మాట్లాడిన సిరీస్ కానీ, లేదా బూతు మాట్లాడిన తెలుగు సినిమా కానీ, రక్తపాతం చూపించే సినిమాలు కానీ, ఆడపిల్లని తక్కువగా చూపించే సినిమాలు కానీ తప్పు, ఈ సినిమాని బ్యాన్ చేయండి అని ప్రతి యూట్యూబర్, ప్రతి రివ్యూయర్, ప్రతి వాడు చెప్పి తీరాలి. అప్పుడే సమాజం బాగుపడుతుంది. లేదు అంటే మనం ఏమనుకోవాలి, ఆ హీరో డైరెక్టర్ ఎలా చిల్లర వెదవలు ఉన్నారో ఈ రివ్యూయర్లు వాళ్ళు కూడా అంతే చిల్లర వెదవలు ఉన్నారు, యూట్యూబర్లు కూడా డబ్బుల కోసం ఏమైనా చేస్తారనుకోవాలి. మీరు నా అభిప్రాయం ఏకీభిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.